హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న PM Kisan పథకానికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అని చాలా మంది అయితే అడగడం జరిగింది. మనకు కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లను మీరు ఆన్లైన్ లో చేసుకోవచ్చని తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి రోజున కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి PM Kisan పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారు న్యూ ఫార్మర్ కార్నర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, అందులో వారికి సంబంధించిన వివరాలు ఎటువంటి తప్పులు అనేది లేకుండా కనుక చేసినట్లయితే తర్వాత విడత అంటే మనకు PM Kisan పథకానికి సంబంధించి ఇప్పటివరకు పంతొమ్మిది విడతలు విడుదల చేశారు కాబట్టి ఇరవై విడత పేమెంట్ అనేది విడుదల చేసే లోపల ఎలిజిబిలిటీ అనేది తీసుకొచ్చి వారికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తామని, దీనికి సంబంధించి ఇప్పుడు నేను మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తో పాటు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అర్హత అనేది మీకు ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుందంటే, మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ అనేది వచ్చిందా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే PM Kisan పథకానికి సంబంధించి ఎవరికైనా సరే పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే మీ యొక్క వివరాలు అనేది ఎడిట్ అనేది చేసుకొని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకైతే జమ చేస్తుంది. ఈ పథకం ద్వారా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వాస్తవ సాగుదారులు ఉన్నారంటే భూ యజమానులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తుంది. తాజాగా నిన్నటి రోజున తీసుకున్న నిర్ణయాల ప్రకారం PM Kisan పథకానికి సంబంధించి రైతులు తప్పనిసరిగా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. దీనితో పాటు మీరు csc సెంటర్ల ద్వారా నెట్ సెంటర్లో కూడా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. దీంతో పాటుగా మనకి ఇక్కడ కూడా ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దీనితో పాటుగా మరొక రెండు ఆప్షన్ల గురించి కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ రైతుకి సంబంధించి ఇక్కడ రూరల్ లేకపోతే అర్బన్ అనేది అడుగుతుంది. రూరల్ అయితే రూరల్, అర్బన్ అయితే అర్బన్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేయండి. నేను ఇక్కడ ఆ రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ ఖచ్చితంగా మీరైతే ఎంటర్ చేయాలి. ఈ రైతు ఆధార్ నంబర్ మీద మాత్రమే తప్పనిసరిగా పంట పొలాల వివరాలు అనేది ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కరెక్ట్ గా ఉండేలా చెక్ చేసుకోండి. అలాగే ఆ యొక్క రైతుకి సంబంధించిన మొబైల్ నంబర్ కూడా మిస్ చేయకుండా తప్పనిసరిగా అయితే ఎంటర్ చేయండి. మిస్టేక్స్ అయితే ఎంటర్ చేయొద్దు. ఎంటర్ చేశాను. అలాగే ఇక్కడ స్టేటస్ అనేది ఆంధ్రప్రదేశ్ అనేది స్టేటస్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఈ యొక్క క్యాప్చా ఏదైతే ఉంటుందో ఈ యొక్క క్యాప్చా మాత్రం తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాను. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మనం ఇక్కడ ఏదైతే నంబర్ అనేది ఇచ్చున్నామో ఈ యొక్క నంబర్కి ఒక ఓటీపీ అనేది అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఓటీపీ అనేది ఎంటర్ చేశాను. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మరొకసారి ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాను. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మనకి ఏదైతే ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఇచ్చున్నామో ఈ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించిన మొబైల్ నంబర్కి ఓటీపీ అనేది వచ్చింది. ఈ ఓటీపీని ఎంటర్ చేశాం. ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ ఏదైతే ఆధార్ నంబర్ అనేది ఇచ్చున్నామో ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ లేదు కాబట్టి ఈ యొక్క ఓటీపీని ఇక్కడైతే ఎంటర్ చేశాము. ఇక్కడ మరలా ఈ యొక్క క్యాప్చర్ మాత్రం తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. తప్పనిసరిగా మీరు ఓటీపీ ఎంటర్ చేసే ప్రతిసారి ఈ యొక్క క్యాప్చర్ అయితే ఎంటర్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు మనం PM Kisan పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసే ఈ యొక్క వెబ్సైట్ లింక్ లోకి మనం అయితే రావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి మనం ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయడంతో పాటు ఈ యొక్క డీటెయిల్స్ అనేది మనం అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ మనకు రెడ్ కలర్ లో ఏదైతే స్టార్ మార్క్ అనేది ఉన్నాయో ఈ యొక్క స్టార్ మార్క్ ఉన్న ప్రతి ఒక్క ఆప్షన్ మనం అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన అడ్రస్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క అడ్రస్ అనేది తప్పనిసరిగా మీరైతే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉంటుందో ఆ పేరు అనేది వచ్చింది. అలాగే ఇక్కడ జెండర్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు సంబంధించిన క్యాస్ట్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క కమ్యూనిటీ మనం అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఫార్మర్ టైప్ అనేది ఉంటుంది. ఒకటి నుంచి రెండు హెక్టార్ లోపల కనుక ఉన్నట్లయితే స్మాల్ అనేది సెలెక్ట్ చేయండి. రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే అదర్ అనేది సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక హెక్టార్ అంటే ఎంత వస్తుందో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఒక హెక్టార్ అంటే రెండు ఎకరాల నలభై ఏడు సెంట్లు, అంటే రెండున్నర ఎకరా మధ్యలో కనుక ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా ఇందులో మీకు సంబంధించి స్మాల్ అనేది అయితే సెలెక్ట్ చేయండి. రెండున్నర ఎకరా కన్నా ఎక్కువగా కనుక ఉన్నట్లయితే ఆధార్ అనేది సెలెక్ట్ చేయండి. ఇక్కడ మనం ఆధార్ కార్డు అనేది ఎంటర్ చేసాం కాబట్టి డిఫాల్ట్ ఆధార్ కార్డు అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మన ఆధార్ కార్డు అనేది డిఫాల్ట్ ఇక్కడ మనకు ఇది ఎన్క్రిప్టెడ్ అనేది అయిపోతుంది. మొబైల్ నెంబర్ అనేది వస్తుంది. ఇక్కడ మన అడ్రస్ అనేది డిఫాల్ట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ పిన్ కోడ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వరకు మనం అన్ని కరెక్ట్ గానే ఎంటర్ అనేది చేస్తాము. ఇక్కడ మనం ఎంటర్ చేయబోయే మనకు టోటల్ గా రెండు కీలక అప్డేట్ల గురించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇక్కడ ఫాదర్ నేమ్ ఖచ్చితంగా అయితే ఎంటర్ చేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది ఉంది కదా, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే ఏమిటో తెలియక చాలా మంది వివిధ రకాల ఐడి నంబర్లు అయితే ఎంటర్ చేస్తున్నారు. దీని ద్వారా ఏమవుతున్నాయంటే చాలా వరకు అప్లికేషన్ అన్ని రిజెక్ట్ అనేది అయిపోతున్నాయి. వీటికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా సక్రమంగా అయితే కావట్లేదు. ఇప్పుడు ఈ యొక్క ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ అనేది ఎక్కడ చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ అనేది మనకు పదహైదు అంకెల కన్నా ఎక్కువగానే లేదా కొంచెం తక్కువగానే అయితే వస్తుంది. ఈ రిజిస్ట్రేషన్ నంబర్ కనుక చూసుకున్నట్లయితే ఇది మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేసిన పట్టాదారు పాస్ పుస్తకం. ఇందులో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది లోపల అంటే మనకు వీరికి సంబంధించి రెండు పాయింట్ రెండు ఐదు ఎకరాల కన్నా లోపల పంట పొలాలు అనేది ఉన్నాయి కాబట్టి నేను స్మాల్ అనేది అయితే సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి ఇక్కడ వీరికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను మీకు మరొక ఫోటో అనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేసిన పట్టాదారు పాస్ పుస్తకము. ఇక్కడ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన పట్టా నంబర్ అయితే వస్తుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క పట్టా నంబర్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేసేస్తున్నారు. అలా ఎవరు ఎంటర్ చేయొద్దు. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన పట్టాదారుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫోటో అనేది ఆల్రెడీ ప్రింట్ అనేది అయ్యి ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మీద అయితే రావడం జరుగుతుంది. ఈ పట్టాదారు పాస్ పుస్తకానికి పైన చూడండి, మనకు జీరో నైన్ ఈ టూ అనే ఒక నంబర్ అనేది ఉంది. ఇది టోటల్ గా పదహైదు నంబర్లు అనేది మనకైతే వస్తుంది కాబట్టి ఈ యొక్క పదహైదు నంబర్లు తప్పు అనేది లేకుండా మీరైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ జీరో అనేది ఉంది, తర్వాత నైన్ ఉంది, ఈ ఉంది, అలా టూ జీరో ఉంది. ఇక్కడ చూడండి, ఇది జీరో కాదండి, ఓ. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఓ గనక ఉన్నింది అంటే ఖచ్చితంగా మీరు అది జీరో అనేది ఎంటర్ చేసినా కూడా మీకు రిజెక్ట్ అనేది అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే ఈ యొక్క నంబర్ ద్వారా మనకు సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో చెక్ చేస్తారు కాబట్టి మనకు పట్టాదారు పాస్ పుస్తకాల్లో అన్ని వివరాలు కరెక్ట్ గా ఉన్నాయనేది చెక్ చేసే ప్రాసెస్ లో ఇక్కడ మీరు తప్పుగా కనుక ఎంటర్ చేసినట్లయితే మీకైతే రాదు.
ఇందులో జీరోలు ఓ గనుక ఉన్నట్లయితే ఒకటికి రెండు సార్లు మీరు దగ్గరగా ఒకసారి అయితే చెక్ చేసి మీరైతే ఎంటర్ చేయండి. ఇది జీరో, ఇది ఓ, ఇది జీరో, ఇది జీరో. ఓకి జీరోకి చూడండి బాగా కొంచెం సన్నగా ఓ జీరో అనేది ఉంది, కొంచెం వెడల్పుగా రౌండ్ గా ఓ అనేది అయితే రావడం జరిగింది. ఇది మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క పదహైదు అంకెలు ఉండే నంబర్ అంటే ఆ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి పైన ఉన్న నంబర్ ని మనం ఇక్కడ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ అనేది మనం అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రేషన్ కార్డు నంబర్ ని కూడా ఎంటర్ చేయాలి. తప్పనిసరిగా మీరు ఇందులో రిజిస్ట్రేషన్ అనేది చెయ్యాలంటే తప్పనిసరిగా ఇక్కడ రేషన్ కార్డు నంబర్ కూడా మీరు ఎంటర్ అనేది చేసినట్లయితే మీకు ఈజీగా ప్రాసెస్ అనేది అయితే అయిపోతుంది. ఇక్కడ మనకి ఇక్కడ రెడ్ కలర్ మార్క్ అనేది లేదు కదా, మనం ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ అనేది ఎంటర్ చేయాలంటే ఎంటర్ చేయకుండా కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కనుక లేకపోయినట్లయితే ఇలా స్టార్ మార్క్ కనుక ఉండింది అంటే తప్పనిసరిగా మీరైతే ఆ యొక్క ఆప్షన్ అయితే సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మనకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ అనేది చేయకపోయినా, రేషన్ కార్డ్ నంబర్ అనేది ఎంటర్ అనేది చేయకపోయినా మీ యొక్క ప్రాసెస్ అనేది చేయడానికి ఆలస్యం జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మీకు సంబంధించి వెరిఫికేషన్ అనేది కొంత మేర ఆలస్యం అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు ఇక్కడ ల్యాండ్ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఇవ్వకపోయినట్లయితే ఏపీ వద్ద ఉన్న మనకు సంబంధించిన డేటా అనేది మీ భూమి వెబ్సైట్ లో చెక్ చేయడం ఇది ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీలైనంత వరకు నంబర్ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా అయితే ఎంటర్ చేయండి. లేకపోయినా కూడా మీరు డైరెక్ట్ గా మీరు సబ్మిట్ క్లిక్ చేసినా కూడా అయిపోతుంది. ఇక్కడ రేషన్ కార్డ్ నంబర్ కూడా మీరైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ యాక్సెప్టెన్స్ pm Kisan మాన్ధాన్ యోజన ఉంది. ఇక్కడ ఈ యొక్క డీటెయిల్స్ కి సంబంధించి ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేయండి. pm Kisan మాన్ధాన్ యోజన అంటే ఏం లేదు, రైతులకు అరవై సంవత్సరాలు కనుక దాటినట్లయితే వారికి వారికి ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేస్తారు. అయితే ఈ యొక్క pm Kisan మాన్ధాన్ యోజనకి సంబంధించి ఇక్కడ ఎస్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ప్రతి నెల మీ మీ యొక్క వయసును బట్టి నూట యాభై ఐదు రూపాయల నుంచి మనకు ఈ యొక్క స్కీమ్ కి సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి నెల మనకైతే రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయల వరకు మనకు కట్టేయడానికి ప్రతి నెల ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు ఇది కావాలి అనుకున్నట్లయితే ఎస్ క్లిక్ చేయండి, నో అని కావాలనుకున్నట్లయితే నో క్లిక్ చేయండి. దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో లింక్ కూడా నేను ఇచ్చుంటున్నాను, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఓనర్షిప్ కనుక చూసుకున్నట్లయితే మీ పేరు మీద మాత్రమే పంట పొలం కనుక ఉన్నట్లయితే సింగిల్ క్లిక్ చేయండి. ఇక్కడ సింగిల్ మీద క్లిక్ చేశాను. ఇప్పుడు మెయిన్ గా మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ సర్వే నంబర్ మనకు సంబంధించిన వివరాలు అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సంబంధించిన ఖాతా నంబర్లు, సర్వే నంబర్లు అయితే అడుగుతుంది. ఇక్కడ ఈ యొక్క సర్వే నంబర్ నేను డిఫాల్ట్ గా అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఖాతా నంబర్ అనేది ఉంది. ఇక్కడ సర్వే నంబర్, ఖాతా నంబర్ రెండు ఒకటే ఇస్తే తీసుకోదు, వేరువేరుగా ఇవ్వాల్సి ఉంటుంది. ఒక దగ్గర మీరు ఖాతా నంబర్ ఇవ్వండి, ఒక దగ్గర డాగ్ లేదా కాసరా నంబర్ దగ్గర మీరు ఏం చెప్తారంటే సర్వే నంబర్ లేదా ఖాతా నంబర్ అయితే ఎంటర్ చేయండి. రెండు ఒకటే నంబర్లు అయితే ఎంటర్ చేయొద్దు. ఇక్కడ సర్వే నంబర్ ఇస్తే ఇక్కడ ఖాతా నంబర్ ఇవ్వండి, ఇక్కడ ఖాతా నంబర్ ఇస్తే ఇక్కడ సర్వే నంబర్ ఇవ్వండి. ఇక్కడ ఏరియా ఇన్ హెక్టార్ ఉంది కదా, ఇక్కడ మీరు చెక్ చేయాలనుకున్నట్లయితే గూగుల్లోకి వెళ్ళేసి హెక్టార్ టు ఏకర్ ఉంది కదా, అది సెలెక్ట్ చేసి ఇక్కడ నాకు రెండు పాయింట్ ఐదు ఎకరాలు అనేది ఉంది. రెండు పాయింట్ ఐదు ఎకరాలు అంటే ఒకటి పాయింట్ సున్నా ఒక హెక్టారు. ఇది నేను కాపీ అనేది చేసి ఇక్కడ ఇది ఎంటర్ అనేది నేనైతే చేయడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ల్యాండ్ ట్రాన్స్ఫర్ టెస్ట్ స్టేటస్ ఉంది కదా, మనము ఈ యొక్క పంట పొలాలకు ఎప్పుడు మనం ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకంలో మనకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది రెండు వేల పదహైదుకి ముందు చేసుకున్నారు కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదికి ముందు చేసుకున్నాం కాబట్టి ఇక్కడ దీన్ని అయితే సెలెక్ట్ చేయాలి. ఇక్కడ దీన్ని అయితే సెలెక్ట్ చేయాలి. లేదా రెండు వేల పంతొమ్మిది ఈ యొక్క తేదీకి తర్వాత కనుక మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆప్షన్ మీరు సెలెక్ట్ చేయాలి. నేను రెండు వేల పదహైదులో అంటే రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు చేసుకున్నాను కాబట్టి ఈ యొక్క ఆప్షన్ నేనైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ల్యాండ్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అంటే మీకు ఈ యొక్క ల్యాండ్ అనేది ఏ విధంగా సంక్రమించింది అంటే మీకు హస్బెండ్ అనేది చనిపోవడం వల్ల ల్యాండ్ అనేది వచ్చిందా, లేకపోతే తండ్రి చనిపోవడం వల్ల మీకు ల్యాండ్ అనేది వచ్చిందా, లేకపోతే వేరొకరి ద్వారా కొనుక్కున్నారా, లేకపోతే గిఫ్ట్ గా వచ్చిందా, ల్యాండ్ గ్రాంటెడ్ అనేది చేశారా అనేది అయితే అడుగుతుంది. నేను పర్చేజ్డ్ ల్యాండ్ అని కాబట్టి నేను పర్చేజ్డ్ ల్యాండ్ అనేది కొనుక్కున్నాను ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ల్యాండ్ డేట్ ఆఫ్ వెస్టింగ్ అంటే మీకు ఎప్పుడు ఈ యొక్క పొలం అనేది మీ యొక్క పేరు మీదకి ట్రాన్స్ఫర్ అనేది అయింది అంటే ఇక్కడ ఈ యొక్క డేట్ అనేది వేస్తే సరిపోతుంది. ఈ యొక్క డేట్ అనేది ఇక్కడ మనం అయితే సెలెక్ట్ అనేది మనం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ పట్టా నంబర్ లేకపోతే ఆర్ఎఫ్ఏ అనేది కదా, ఇక్కడ పట్టా అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేయండి. ఒకవేళ నో కనుక అయినట్లయితే నో నో నంబర్ మీద మీరైతే క్లిక్ చేయండి. పట్టా అయితే పట్టా మీద, లేకపోతే నో అయితే నో మీద క్లిక్ చేయండి. ఇక్కడ యాడ్ ఉంది కదా, ఈ యాడ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు సంబంధించిన డీటెయిల్స్ అంటే ఈ యొక్క ల్యాండ్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిల్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు సంబంధించిన ఖాతా నంబర్, అలాగే దీనికి సంబంధించిన సర్వే నంబర్లు, అలాగే ఏరియా ఎంత ఉంది, అలాగే దీనికి సంబంధించి ఏ విధంగా ఈ యొక్క ల్యాండ్ అనేది మనకి రావడం జరిగింది, ఎప్పుడు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే జరిగింది, అలాగే మనకి ఈ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఇందులో ఏమైనా తప్పులు కనుక ఉన్నట్లయితే ఎడిట్ ఆప్షన్ అయితే లేదు. ఇక్కడ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మరలా యాడ్ బటన్ మీద క్లిక్ చేసి మరొకసారి ఈ యొక్క డీటెయిల్స్ మీరు అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫైనల్ గా మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లోడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ అంటే ఇక్కడ మనం చూడండి ల్యాండ్ డీటెయిల్స్ అనేది మనకి అప్లోడ్ అయితే చేయమంటుంది. ఇక్కడ ల్యాండ్ అనేది స్టార్ మార్క్ ఉంది కాబట్టి ఈ యొక్క ల్యాండ్ కి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన మొదటి పేజీ మన యొక్క ఫోటో ఉన్నదాన్ని స్కాన్ లేదా మనకి సంబంధించిన ఫోటో అనేది తీసి ఇక్కడ అప్లోడ్ మీరైతే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి టూ హండ్రెడ్ కేబీ లోపల ఉండే విధంగా మీరు అప్లోడ్ అనేది చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ డిక్లరేషన్ ఆటోమేటిక్ గా తీసుకుంటుంది కాబట్టి ఇది క్లిక్ చేసి సేవ్ మీద క్లిక్ చేసేసి పబ్లిష్ మీద క్లిక్ చేసేసినట్లయితే ఒకసారి ప్రీవ్యూ అయితే చెక్ చేసుకోండి, అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది. అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే సబ్మిట్ అయితే చేసేసేయండి. సబ్మిట్ అనేది చేసిన వెంటనే మీకు ఒక నోటిఫికేషన్ లో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ అయితే వస్తుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ మీరైతే సేవ్ చేసి పెట్టుకోండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పుడు మరలా pm kisan కి సంబంధించిన వెబ్సైట్ లోకి వచ్చి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూసుకున్నట్లయితే బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మనం అయితే చేసేసాం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మనకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. Status of self registered farmer లేదా csc ఫార్మర్స్ అంటే మీరే ఎవరైతే ఈ యొక్క pm kisan వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారు కానీ, లేకపోతే ఆన్లైన్ ద్వారా అంటే కామన్ సర్వీస్ సెంటర్ అంటే csc సెంటర్ ద్వారా కానీ లేదా మీ సేవా సెంటర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారు ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీ యొక్క డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో నమోదు కనుక అయి ఉన్నట్లయితే ఇక్కడ డీటెయిల్స్ మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ రిజిస్ట్రేషన్ కాకపోయినట్లయితే మరొకసారి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఈ యొక్క క్యాప్చా తప్పు లేకుండా ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేశాను. సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఫార్మర్ కి సంబంధించిన పేరు, వారికి సంబంధించిన తండ్రి పేరు అనేది వచ్చిన తర్వాత ఆధార్ నంబర్, డిస్టిక్ అలాగే స్టేట్ అనేది అయితే రావడం జరుగుతుంది. వీరికి సంబంధించిన మొబైల్ నంబర్ అలాగే బ్లాక్, వారికి సంబంధించిన డిస్టిక్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ నేను రెండు వేల ఇరవై మూడు పదకొండో నెల ఇరవై ఒకటో తేదీన అయితే చేయడం జరిగింది. నాకు సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్టెడ్ బై డిస్టిక్ అంటే నాకు అప్లికేషన్ అనేది డిస్టిక్ లెవెల్లోనే రిజెక్ట్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ఎందుకు రిజెక్ట్ అనేది అయిందంటే ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే నాకు సంబంధించిన డీటెయిల్స్ అనేది అన్ని నేను సక్రమంగా ఫిల్ అనేది చేయకుండా సబ్మిట్ అయితే చేయడం జరిగింది. ఎక్కడ సబ్మిట్ అనేది నేను రాంగ్ గా చేశానంటే నాకు సంబంధించి pm kisan వెబ్సైట్ లో ఇక్కడ ఈ యొక్క రైతుకి సంబంధించిన డీటెయిల్స్ అనేది తప్పుగా ఎంటర్ చేయడంతో పాటు ఇక్కడ నేను ఏదైతే ల్యాండ్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయలేదు, అలాగే రేషన్ కార్డ్ నంబర్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయలేదు. ఈ యొక్క డీటెయిల్స్ లో అన్ని సక్రమంగా నేను అనేది ఎంటర్ అనేది చేయని కారణంగా నాకు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే అయిపోవడం జరిగింది. మీరు కూడా pm kisan కి సంబంధించిన వెబ్సైట్ లో అన్ని కరెక్ట్ గా ఉండే విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇందులో ఏ ఒక్క మిస్టేక్ అనేది ఉన్నా కూడా మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అనేది అయిపోతుంది. మీరు మరలా ఈ యొక్క అప్లికేషన్ అనేది తిరిగి యాక్టివ్ చేసుకోవడానికి చాలా సమయం అనేది పడుతుంది. అదే ఇక్కడ ఎవరికైతే యాక్సెప్ట్ అనేది అయిందో వారికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన స్టేట్, డిస్టిక్ అన్ని వారి యొక్క పేరు అనేది వచ్చిన తర్వాత ఇక్కడ స్టేటస్ దగ్గర ఈ యొక్క ఫార్మర్ కి సంబంధించి అప్లికేషన్ అనేది అప్రూవల్ అనేది అయిపోవడం జరిగింది. ఎప్పుడు రెండు వేల ఇరవైలో చేశారు కాబట్టి వీరికి సంబంధించిన అప్రూవల్ అనేది వచ్చేసింది. వీరికి సంబంధించి ఏదైనా సరే డీటెయిల్స్ అనేది కనుక్కోవాలనుకున్నట్లయితే బెనిఫిషియరీ స్టేటస్ లో చెక్ చేసుకోమంటుంది. నార్మల్ గా ఎవరైతే అప్లై అనేది చేసుకుంటారో వారికి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఇక్కడ అప్లికేషన్ యాక్సెప్ట్ లేకపోతే ప్రాసెసింగ్ అలాగే పెండింగ్ అనేది అయితే చూపిస్తుంది. మీకు రిజెక్ట్ కనుక అయినట్లయితే అప్లికేషన్ రిజెక్ట్ అని, లేకపోతే పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే అప్లికేషన్ పెండింగ్ లో కానీ, లేకపోతే అప్లికేషన్ అప్రూవ్ కనుక అయినట్లయితే అప్లికేషన్ అప్రూవ్ లేదా సక్సెస్ అనేది అయితే రావడం జరుగుతుంది. రిజెక్ట్ కనుక అయినట్లయితే ఎందుకు రిజెక్ట్ అనేది చేశారో కూడా స్టేటస్ మీకైతే చూపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించి సెల్ఫ్ రిజిస్ట్రేషన్ స్టేటస్ అనేది మీరైతే ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు.